పొదలకూరు మాజీ జెడ్పీటీసీ సభ్యుడు బిరదవోలు మహేంద్ర ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకోవాలని తమ నాయకుడు సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని విమర్శించే అర్హత తనకు ఉందా అంటూ పొదలకూరు ఎస్సీసెల్ అధ్యక్షుడు కొంగి వెంకటరమణయ్య, తిరుపతి పార్లమెంట్ సెల్ కార్యదర్శి అలుపూరు శ్రీనివాసులు హెచ్చరించారు. పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ పొదలకూరు మాజీ జెడ్పీటీసీ సభ్యుడు మహేంద్ర స్థాయికి మించి మాట్లాడడం సరికాదన్నారు. తాను మాజీ మంత్రి కాకాని ఇంట్లో కేవలం రబ్బర్ స్టాంపు లాంటి వాడినని తెలిపారు. తమ నాయకుడు సోమిరెడ్డిని విమర్శిస్తే ఊరుకునేది లేదంటూ హితవు పలికారు. సోషల్ మీడియాలో నోటికొచ్చినట్లు మాట్లాడుతూ మెసేజ్లు పెట్టడం సరికాదన్నారు. ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదన్నారు. తీరు మార్చుకోవాలని, లేదంటే ఖబర్దార్ మహేంద్ర అంటూ హెచ్చరించారు. అనంతరం టీఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షుడు కలగట్ల సందీప్ మాట్లాడారు.
అతను జడ్పీటీసీగా ఉన్నప్పుడు కానీ అతను ఒక రబ్బర్ స్టాంపు లాగే కాకాని గోవర్ధన్ రెడ్డికి ఉపయోగపడ్డాడే కానీ వేరేగా ఇంకేం ఉపయోగపడలే. అతను ఎంపీపీగా ఉండి జడ్పీటీసీగా ఉండి కనీసం ఏ గ్రామంలో ఏ పని చేశాడు, ఏ గ్రామంలో ఏ అభివృద్ధి చేశాడో కూడా చెప్పలేని పరిస్థితి అతనిది. అతనికి ఏం తెలుసు సోమిరెడ్డి గారిని విమర్శించడం? అదేమనంటే మీరు ఆడ తిన్నారో ఏడుతున్నారో రకరకాలు మాట్లాడుతున్నారు. ఎవరు తినింది ఎవరు తినంది మొత్తం లెక్క తేలుతుంది. మా నాయకుడు తేలుస్తాడు, సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారు అందరి కథ తేలుస్తాడు. ఎందుకంటే ఇతను మహేంద్ర గారు అసలు వాళ్ళ కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? ఎవరు ఇంటికి వస్తున్నారా, ఎవరు తినిపోతున్నారా, ఎవరు తినకుండా పోతున్నారా, ఎవరు కాఫీలు తాగారా, కాఫీలు తాగలేదా, దీనికే పనికి వస్తాడు. అంతేగాని ఒక ప్రజాప్రతినిధిగా ఆయన ఎంపీపీగా ఉండి జడ్పీటీసీగా ఉండి ఏం వెలగబెట్టల పొదలకూరు మండలంలో ఏ గ్రామంలో కూడా ఇంతవరకు అతను చేసిన పని ఏమీ లేదు, రబ్బర్ స్టాంప్ అంతే. కాబట్టి మా నాయకుడిని విమర్శిస్తే ఖబర్దార్ జాగ్రత్తగా ఉండండి. వైసీపీ నాయకులకు అందరికీ చెప్తున్నాం, మా నాయకుడిని కానీ విమర్శిస్తే మాత్రం చాలా సివియర్గా ఉంటుంది. సోమిరెడ్డి చంద్రబాబు నాయుడు గారు మొత్తాన్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి ఈరోజు పొదలకూరు మండలంలో జరిగే అవినీతి, ప్రతి అవినీతిని, అది పొలాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, ప్లాట్లు కావచ్చు, అన్నిటినీ ఒక తాటి మీద తీసుకొస్తున్నాడు. అవినీతి ఎక్కడ జరిగిందో, ఎలా జరిగిందో మొత్తం తీస్తాడు. ఎన్ఆర్ఈజిఎస్లో జరిగే అవినీతి కూడా ఈరోజు డబ్బులు వైసీపీ ప్రభుత్వం ఎన్ఆర్జీఎస్ పనికి వెళ్తున్నారు. పోయారు అసలు కొరలు పనికి పోయారా? పనికి పోలే. పనికి పోకుండా ఏలు ముద్రలు వేయించుకోవడం, వాళ్ళకి 500 1000 రూపాయలు ఇవ్వడం, వాళ్ళకి ఆ డబ్బులు వసూలు చేసుకోవడం, అలాగే ఎన్ఆర్జీఎస్లో జరిగింది. మొత్తం లెక్క బయటికి తీస్తాము, తీసి దాన్ని నిరూపిస్తాము. నిరూపించిన రోజు ఎవరు ఎక్కడ ఉంటారో, జైల్లో ఉంటారో లేకపోతే ఇంకో దగ్గర ఉంటారో, పారిపోతారో కూడా తెలియదు. ఇప్పటికే కొంతమంది పారిపోతామనే టాక్ వినిపిస్తుంది పొదలకూరులో. కాబట్టి ఖబర్దార్ మహేంద్ర, మీరు మా నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీ అవినీతి చిట్టా తొందరలోనే బయటపడతాం. మీరు ఏం అభివృద్ధి చేస్తారు పొదలకూరు మండలానికి రండి, చూసుకుందాం. ఒకరోజు కూర్చుందాం రండి. నువ్వు ఎంపీపీగా ఉన్నప్పుడు చేసావా? నువ్వు జడ్పీటీసీగా ఉన్నప్పుడు చేసావా? మీ కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి ఏం చేశాడు? మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 4 కోట్ల చిల్లరతో వాటర్ ప్లాంట్ పెట్టిస్తే ఆ వాటర్ ప్లాంట్ పెట్టి కనీసం తాగే నీళ్ళు లేకుండా చేశారు. ఇప్పటికి కూడా అట్లాగే ఉంది. కానీ మా నాయకుడు ఈరోజు దాన్ని తొందరలో దాన్ని పునరుద్ధరిస్తారు. అలాగే బండేపల్లి కాలువ ఒకటి పెట్టారు. ఆ కాలువ మేము చేస్తామంటే దాన్ని కోర్టుకు పోయి ఆపించేశారు. ఈరోజు ఆ బండే కాలువ పల్లె కాలువ జరిగి ఉంటే మనుబోలు మండలం అంతా సస్యశ్యామలంగా పంటలు పండేటి అందరికీ. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మసులుకోవాలి. ఇంకేమైనా మీకు డౌట్లు ఉంటే అడగండి, మేము చెప్తాం. అధికార పార్టీలో ఉన్న
ఈ సార్వత్రిక ఎన్నికల ముందు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మంత్రిగా, పొదలకూరు మండలం నుంచి గెలిచిన ప్రజాప్రతినిధిగా నేను ప్రజలకి సేవ చేశాను. మా నియోజకవర్గంలో ఉండే 5 మండలాల ప్రజలు నన్ను ఆదరిస్తారు. 50,000 పైచిలుకు ఓట్లతో నేను గెలుస్తాను. దీనికి కట్టుబడి నేను ఉన్నాను, నేను గెలుస్తానని చెప్పేసి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నా మీద పోటీ చేస్తుంటే నేను బాధపడుతున్నాను, అసహ్యపడుతున్నాను, నాకు సిగ్గుగా ఉందని చెప్పిన కాకాని గోవర్ధన్ రెడ్డి ఈరోజు నీకు రాని మెజారిటీ, నువ్వు తెచ్చుకోలేని మెజారిటీ, నీ సొంత మండలం కానీ, పక్కన మనుబోలు కానీ, టీవీ గూడూరు కానీ, ముత్తుకూరు కానీ, వెంకటాచలం కానీ, ఎక్కడైనా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఏకపక్షంగా ప్రజలు ఆశీర్వదించారు. ఈరోజు ఇష్ట ప్రకారం ఆ ఓటమిని జీర్ణించుకోలేక, ఆ ఓటమిని అంగీకరించకుండా నువ్వు మా యొక్క అధికార పక్ష నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి ఇష్ట ప్రకారం మాట్లాడుతూ అమాయకులైన దళితుల ప్రజాప్రతినిధుల మధ్య, దళిత సోదరుల మధ్య చిచ్చు పెట్టడానికి ఆయన నెంబర్ నుంచి కాకుండా ఆయన మాట్లాడినట్టు నువ్వు పోస్ట్ చేయడం చాలా హీనమైన చర్యగా ఈరోజు మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఒకటే దళిత సోదరులు గమనించండి.